మహిళా సాధికారత మహోత్సవం మరియు మండా జగదాంబ గారి హస్తకళా వైభవం స్థానిక బాపూజీ కళామందిర్లో అంగరంగ వైభవంగా జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వ్యవహరించిన శ్రీమతి గొండు స్వాతి, గౌరవ అతిథులుగా విచ్చేసిన ఎస్ఎండిఏ గౌరవ అధ్యక్షులు డాక్టర్ మాలతి, ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ సుధీర, రేడియాలజిస్ట్ డాక్టర్ కనుగుల సహజ, juvenile justice board member Sridevi హస్తకళా వైభవంలో శ్రీమతి మండా జగదాంబ గారు తయారు చేసిన హస్తకళా వస్తువులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం మండా జగదాంబ గారిపై రూపొందించిన డాక్యుమెంటరీని, శ్రీ తరిణీకృష్ణ యూట్యూబ్ ఛానల్ను అతిథులందరూ స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. సభా కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ మహిళా సాధికారత మహోత్సవాన్ని నిర్వహించుకోవటం గొప్ప విషయమని, ముఖ్య అతిథి గొండు స్వాతి మాట్లాడుతూ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నిర్వీర్యం అవుతున్న రోజుల్లో తల్లిని గౌరవించి ఉమ్మడి కుటుంబం తాలూకా విలువలను చాటి చెప్పే విధంగా కార్యక్రమాన్ని రూపొందించటం గొప్ప విషయమని తరిణీకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులను కొనియాడారు. ఈ సందర్భంగా వివిధ రంగాలలో సేవలందించిన మహిళలకు పురస్కారాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ అధికారిణి శాంతిశ్రీ, రెడ్ క్రాస్ చైర్మన్ జగన్మోహన్ రావు, నిక్కు అప్పన్న, ఎంవి కామేశ్వరరావు, పైడి సింధూర, డాక్టర్ సత్తారు స్రవంతి, కె భారతీ సౌజన్య, కె నాగమణి తదితరులు పాల్గొన్నారు. అనంతరం బండారు రమణమూర్తి సంగీత సారథ్యంలో మధురిమలు, అలనాటి మధుర గీతాలు పలువురు గాయకులు ఆలపించారు.
బంధాలకు, అనుబంధాలకు, బంధాలకు, అనుబంధాలకు, ఆదరమునకు, నవతరమునకు, ఆదరమునకు, నవతరమునకు, వారధి అయి, నా సారథి అయి, వారధి అయి, నా సారథి అయి, వేకువ వెలుగులు చూపించావు, వేకువ వెలుగులు చూపించావు.